నమస్తే, RY news కి స్వాగతం. నా పేరు సిరి.
రామాయంపేటలో ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రారంభం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలు గురువారం నాడు ఉదయం 8 గంటల నుండి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రారంభమయ్యాయి. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రామాయంపేట ఎస్ఐ బాలరాజు ఆధ్వర్యంలో పోలీసులు పోలీస్ స్టేషన్ల వద్ద 144 సెక్షన్ విధించి భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎమ్మెల్సీ ఎన్నికలకు ఆర్డీఓ రమాదేవి, తహసీల్దార్ రజనీ కుమారి పోలింగ్ స్టేషన్లను సందర్శించారు. అధికారులకు కూడా పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. మొత్తం మీద పట్టభద్రులు 950 ఉపాధ్యాయులు, 81 మంది ఓటర్లు తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకుంటున్నారు.
వాటెవర్, ఒక్కసారి మీరు ఇన్నర్ టెలికాస్ట్ గురించి, అంటే ఈ ప్రిమిసెస్ లోపల చీఫ్ ఎలక్షన్ కమిషన్ నిర్వహించే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్లో భాగంగా ఇవాళ రామాయంపేట మండలంలో 223 PS number 81 teachers కాన్స్టిట్యుయెన్సీలో and 429 graduates కాన్స్టిట్యుయెన్సీలో 950 voters నమోదై ఉన్నారు. దాంట్లో బేసిక్ అమెంటీస్ ఏదైతే ఎలక్షన్కి సంబంధించిన బేసిక్ అమెంటీస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేయడం జరిగింది. ఎలక్షన్ కోడ్ కూడా అమల్లో ఉన్నందున మద్యపానం అదంతా కూడా బంద్ అనేది నిర్వహించడం జరిగింది. So I request all the graduates and teachers to utilize their votes in a peaceful manner. Thank you one.